Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. ఇక దళారుల దందా ఉండకూడదు, పిఆర్ఓ వ్యవస్థ అసలే ఉండకూడదు. సో మనం దీనికి సొల్యూషన్ ఇవ్వాలంటే ఏం చేయాలి? వాళ్ళు వెళ్ళే మూస ధోరణిలో అవే ప్రెస్ మీట్లు, అవే పబ్లిసిటీ, వాళ్ళకు మధ్యలో కవర్లు ఇవ్వాలి, ఈ పంచాయతీలు ఏవీ లేకుండా వాళ్ళను పూర్తిగా ఎడంకాలతో తన్నేసి మనం కొత్త దారిని వేసుకుంటూ వెళ్తున్నాం. కొత్త దారిలో no PRO, no mediators, free publicity, free releases. So cinema రిలీజులన్నీ ఫ్రీగా జరిగిపోవాలి, పబ్లిసిటీ ఫ్రీగా ఉండాలి. సో ఈ కొత్త దారిలో వెళ్ళే ప్రాసెస్లో మనమే మన సామ్రాజ్యంలోనే మనమే ఉంటాం, మనమే సైనికులం, మనమే రాజులం, ఎవ్వడు అడ్డు ఉండడు. సో దానికి ఈసీ మీడియాని క్రియేట్ చేయడం జరిగింది. మీ దగ్గర ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటే చాలు, ఆ ఛానల్ లింక్ మనకు ఫార్వర్డ్ చేసి అన్నయ్య నేను చిన్న సినిమాకి సపోర్ట్ చేస్తున్నాను అని చెప్పేసి మెసేజ్ చేయండి. ఆటోమేటిక్గా మిమ్మల్ని ఈసీ మీడియాలోకి తీసుకోవడం జరుగుతుంది. ఇక నుంచి ఏ చిన్న సినిమా జరిగినా కూడా ఈసీ మీడియాకి మీరు కాంటాక్ట్ అవుతే చాలు, డైరెక్ట్గా యూట్యూబ్ ఛానల్స్ అన్నీ మీ ముందు ఉంటాయి. సోషల్ మీడియాకి మించిన వెపన్ ఇంకొకటి ఉండదు. సోషల్ మీడియాలో ఉంటే చాలు, ఎక్కడెక్కడ యూట్యూబ్ ఛానల్స్ మీకు కనెక్ట్ అయిపోతాయి. అన్ని యూట్యూబ్ ఛానల్స్లో మీ కంటెంట్, రిలీజ్ కంటెంట్ అంతా రిలీజ్ అయిపోతూనే ఉంటుంది. ఎంతోమంది మీ కంటెంట్ని చూస్తూ ఉంటారు. రిలీజులు ప్రాసెస్ అంతా వాళ్ళు కూడా ఇవ్వలేనంత పెద్ద పబ్లిసిటీ మనం ఇవ్వచ్చు ఫ్రీగా. సో ఫ్రీ పబ్లిసిటీ అయిపోతుంది. ఫ్రీగా సినిమాలు రిలీజులు అవ్వాలి. కొన్ని వందల ఛానల్స్ కాదు, కొన్ని వేల లక్షల ఛానల్స్లో పోను పోను చిన్న సినిమాలు రిలీజ్ ఉంటాయి. ప్రతి ఛానల్లోనూ మన సినిమా ఉంటే ఊహించుకోండి ఒకసారి, ఒక్కసారిగా ఒక ఛానల్లో అలా ప్లే కొడితే మొత్తం అన్ని ఛానల్లో రిలీజ్ అయిపోవాలి, ఎలా ఉంటుంది? సో దీనికి థర్డ్ పార్టీ ఇష్యూ వస్తుంది, యూజ్డ్ కంటెంట్ అని చెప్పే ఇష్యూ వస్తుందని చెప్తున్నారు, అది రాదు. మీరు ఫిక్స్ అయిపోండి, అది రాదు. కానీ ప్రతి ఛానల్లో మన సినిమా ఉంటుంది. ఎవరు ఎడిట్ చేయడానికి కూడా ఉండదు. స్కాన్లే మన కొందరు ప్రొడ్యూసర్స్ నాకు కమ్యూనికేషన్లోకి వచ్చి అన్న అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఇప్పుడు మనము క్యూఆర్ స్కాన్ పెట్టాము, గూగుల్ పే ఫోన్పే పెట్టాము, వాటిని ఆ పర్టికులర్ ఛానల్స్ ఏవైనా కూడా వాళ్ళ వాళ్ళ క్యూఆర్ కోడ్ పెట్టుకునే ఛాన్స్ ఉంది కదా, అక్కడ స్కామ్ జరగచ్చు కదా అని చెప్పేసి ఎడిట్ చేయడానికి ఛాన్సే ఉండదు. ఒకే ఒక్క ఛానల్లో సినిమా రిలీజ్ అవుతుంది, సినిమా అప్లోడ్ అవుతుంది. ఆ అప్లోడ్ కూడా ఈసీలోనే అప్లోడ్ అవుతుంది, బయట ఏ ఛానల్లోనూ అప్లోడింగ్ ఉండదు. వాళ్ళకు కనెక్టివిటీ వెళ్తుంది, ప్రతి ఛానల్కు కనెక్టివిటీ వెళ్తుంది. అవన్నీ నేను టెక్నికల్గా అన్నీ ప్లాన్ చేస్తున్నాం, మీరు వరి అవ్వద్దు. ఎక్కడ కూడా స్కామ్ జరగకుండా పూర్తిగా మేము ఆ జాగ్రత్తలు అన్నీ తీసుకుంటూ ఉన్నాం. ప్రతి రూపాయి ప్రొడ్యూసర్ జేబులోకి పడాలి, మధ్యలో మీడియేటింగ్ వ్యవస్థ అనేది ఉండకూడదు. ఇంక్లూడింగ్ నాతో సహా ఒక్క రూపాయి కూడా ఎవడు తీసుకోకూడదు. వచ్చే డబ్బులన్నీ ప్రొడ్యూసర్కి రావాలి. ఆ ప్రొడ్యూసర్ కష్టం, ఆ యూనిట్ కష్టం వాళ్ళే ప్లాన్ చేసుకోవాలి, ఆ డబ్బులన్నీ వాళ్ళకే వెళ్ళాలి. మరలా ఇంకో సినిమా ప్లాన్ చేసుకోవాలి.
ఒక చిన్న ప్రొడ్యూసర్ వస్తే సినిమా ఇండస్ట్రీలో ఎన్ని సినిమాలైనా చేయగలడనే ఆ భరోసాను మనం ఇవ్వగలగాలి. ఇవ్వాలి అంటే మీ ఛానల్ చిన్నదా పెద్దదా అనే విషయం పక్కకు పెట్టండి. ఇమ్మీడియట్ మీ ఛానల్ లింక్ నాకు ఫార్వర్డ్ చేసి చిన్న సినిమాకి నేను సపోర్ట్ చేస్తున్నాను అని చెప్పి మెసేజ్ చేయండి. ఈసీ మీడియా అతిపెద్ద మీడియా కాబోతోంది. సోషల్ మీడియాలో, సినిమా ఇండస్ట్రీలో మనకు మించిన మీడియా ఉండకూడదు. మన సినిమాలు మనమే పబ్లిసిటీ చేసుకుందాం, మన సినిమాలు మనమే రిలీజ్ చేసుకుందాం, డబ్బులు కూడా మన జేబులోకే. సో ఈ కొత్త కాన్సెప్ట్లో ఇక ఈ దళారుల దందా ఉండదు, పిఆర్ఓ వ్యవస్థ అనేది ఉండదు. ఆ వ్యవస్థను రూపుమాపుతూ మనం కొత్త శకానికి నాంది పలుకుదాం. మన చిన్న సినిమాల్ని మనమే రిలీజ్ చేసుకుందాం. మీ ఏ చిన్న సినిమా కావచ్చు, ఏ అంటే ఒక రేంజ్ ఏ సినిమా అయినా కావచ్చు, సినిమా జరుగుతూ ఉంటే, సినిమా స్టార్ట్ చేయబోతూ ఉన్నా, మధ్యలో ఉన్నా, పోస్ట్ ప్రొడక్షన్ స్టేజ్లో ఉన్నా, ఎండింగ్ స్టేజ్లో ఉన్నా కూడా నా కమ్యూనికేషన్కి వచ్చేసేయండి. నేను ఇవ్వగలిగే సపోర్ట్ పూర్తిగా చిన్న సినిమాకి ఇస్తాను, ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఆశించకుండా. నేను నా చిన్న సినిమాకి సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. ఆ ప్రాసెస్లోనే మీకు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఏ చిన్న సినిమా రిలీజ్ మీరు ప్రిపేర్ అయినా కూడా, రిలీజ్ ఫంక్షన్లో మీరు ఎక్కడ ఫంక్షన్ పెట్టుకున్నా కూడా ఆ ఫంక్షన్కి నేను వస్తాను. ఫంక్షన్ పెట్టుకున్నా కూడా ఆ ఫంక్షన్కి ట్రైలర్ లాంచ్ కావచ్చు, సో రిలీజ్ ఫంక్షన్ కావచ్చు, ఏదైనా కూడా ఫైనల్ ఫంక్షన్ ఏదైతే ఉంటుందో ఆ ఫంక్షన్లో మీకు ఒక్కొక్క చిన్న సినిమాకి, ప్రతి చిన్న సినిమాకి 10,000 రూపాయలు స్పాన్సరింగ్ ఉంటుంది. ఎన్ని చిన్న సినిమాలు వచ్చినా కూడా నేనే స్పాన్సర్ చేస్తాను. ఎక్కడ కూడా డొనేషన్లు తీసుకోవడం కానీ ఏవి ఉండవు. మొత్తం డబ్బులన్నీ నావే. నా నుంచే చిన్న సినిమాకి స్పాన్సరింగ్ ఉంటుంది. ప్రతి చిన్న సినిమాకి 10,000 రూపాయలు. చిన్న సినిమా బతకాలి, చిన్న సినిమాను బతికించే దిశగా నా అడుగులు ముందుకు వెళ్తూనే ఉంటాయి. ఇంకా పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే మీ ప్రతి సినిమాలోనూ, ప్రతి చిన్న సినిమాలోనూ నేను ఉండబోతున్నాను. సో మీకు నా జర్నీ కావాలి, నాతో పాటు జర్నీ చేయాలి అనుకుంటే మీరు చేసే సినిమాల్లో ఇక నుంచి నేను ఆర్టిస్ట్గా, సారీ టెక్నీషియన్గా ఎక్కడ కూడా నేను ఎంటర్ కాను. నాకు టెక్నీషియన్ అయ్యే ఆలోచనలు నాకు లేవు. కానీ ఆర్టిస్ట్గా నేను నా ప్రాసెస్ని, నా జర్నీని కంటిన్యూ చేసుకుంటూ వెళ్తూనే ఉంటాను. మీకు ఇష్టం ఉండి మీకు నా క్యారెక్టర్ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోవాలి, నా పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఏదైనా క్యారెక్టర్ డిజైన్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా క్యారెక్టర్లు ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రతి చిన్న సినిమాలోనూ నేను యాక్ట్ చేయబోతున్నాను. నాతో పాటు ఫ్రెండ్లీగా ఉంటూ సో నా సపోర్ట్ కావాలనుకునే ప్రతి ఫ్యామిలీ మెంబర్ ఇక నుంచి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. అంటే మొన్నటి వరకు ఏంటంటే నేను ఈసీలో ఉన్న ప్రాజెక్టులు చేసుకుంటూ బయట ప్రాజెక్టులు నేను అలో చేసేవాడిని కాదు. ఎంతోమంది అడిగి ఉన్నారు, అన్నా నీ వాయిస్ ఒక రేంజ్లో ఉంటుంది, బాడీ లాంగ్వేజ్ ఒక రేంజ్లో ఉంటుంది, నెగిటివ్ క్యారెక్టర్స్ కావచ్చు, పాజిటివ్ క్యారెక్టర్స్ బాగా చేసుకోవచ్చు, మా ప్రాజెక్టులు చేయాలని చెప్పేసి చాలామంది అడిగి ఉన్నారు. కానీ నేను ఈసీలో చేసే ప్రాజెక్టులు దగ్గర దగ్గర 5 ప్రాజెక్ట్స్ కంప్లీట్ అయ్యి ఉన్నాయి.
గండాతో కలిపి, గండా రిలీజ్ అయిపోయింది, ఇంకా 4 ప్రాజెక్ట్స్ రిలీజ్కి రెడీగా ఉన్నాయి. ఆ ప్రాజెక్ట్స్ అన్ని చేసుకుంటూ మళ్ళీ రీసెంట్గా MLA 100 rupees MLA start చేశాం. సో ఇవి చేసుకుంటూనే బయట ప్రాజెక్టుల కమిట్మెంట్స్ కూడా నేను తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఉంటే ఆ చిన్న సినిమాకి బూస్టప్ వేరే వేరే లెవెల్లో ఉంటుంది. అందువల్లే ప్రతి చిన్న సినిమాకి నేను ఇన్వాల్వ్ కావాలనుకుంటున్నాను. నా బాడీ లాంగ్వేజ్ తగ్గట్టు మీరు క్యారెక్టర్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. ఫైనాన్షియల్ మ్యాటర్స్ అసలు మీరు ఏమీ టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చాలా కంఫర్టబుల్గా ఉంటాను, మీరు వరి అవ్వాల్సిన అవసరమే లేదు. ఎంతోమంది అడిగి ఉన్నారు కాబట్టి అప్డేట్ ఇస్తున్నాను. సో ఇప్పటి నుంచి బయట సినిమాలు కూడా నేను చేయబోతున్నాను. My dear family members, ఇక నుంచి చిన్న సినిమా వెనకల ఈ వారణాసి సూర్య ఉంటాడు. సో మీరు ఒక చిన్న సినిమా చేస్తుంటే, చిన్న సినిమా స్టార్ట్ చేసినా, మధ్యలో ఉన్న, పోస్ట్ ప్రొడక్షన్లో ఉన్న, రిలీజ్కి రెడీగా ఉన్నా కూడా ఇక నుంచి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నా పేరు Varanasi Surya. I'm from easy cinema. Thank you so much and love you. Me Varanasi Surya. Thank you.